సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
వెనక్కి వచ్చేసండి మీరు. రాజు వెనక్కి రాపా.
ఏంటి కారు పెట్టినా ఏంటి కారు పెట్టినా
సరే.
గ్రూప్ ఫోటో బాగా వచ్చింది. నేను చూసుకొని ఇంటికి వచ్చిన
ఇది మంచి ప్రభుత్వం.
వెనక్కి వచ్చేసండి మీరు. రాజు వెనక్కి రాపా.
ఎవరునా? ఏంటి కారు పెట్టినా ఏంటి కారు పెట్టినా
సరే.
గ్రూప్ ఫోటో బాగా వచ్చింది. నేను చూసుకొని ఇంటికి వచ్చిన.
పదిహేను వందల ముప్పైలో కట్టినారు.
భవ అసార్థ సార్థకస్వామి అసార్థం ప్రమగిం భవ రామదూతాకృతాసిద్ధం కార్యం సాధయ ప్రభు.
జాతర అయిపోయింది. మేము ఆయన చేతుల ప్రతిష్ట జరిగింది. మీరంతా పక్కన
సైడ్ సైడ్.
ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః.
లేదన్నా
ఓం ప్రాణానాం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం ఆత్మ ప్రాణానాం యామహ ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. ఓం ఆత్మ ప్రాణానాం యామాసంయాః కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ
యస్య సురతనామ సౌభాగ్యవతీయాः సమాజపశ్య పుత్రస్య పుత్రికాయాः యశ్వంతనామధేయస్య అక్షితానామ్యాः ప్రయాక్షనామధేయస్య కిరీటానామ్యాः సహ కుటుంబస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమదః అశ్వగోత్రోద్భవస్య బండారు కుమార సౌభాగ్యవతీయాः లీలావతనామస్య పుత్రస్య శ్రావస్త్రీనామ్యాः సాయి పవన్నామ.
వెడల్పు చేస్తే అన్ని నియోజకవర్గాలకు ఉపయోగం, జిల్లాకు, చిత్తూరు జిల్లాకు కూడా. రెండవది ముప్పై ఆరో మైలు ఏదైతే రోడ్డు అంతా ప్రధానంగా రాయదుర్గం వస్తుంది. తర్వాత మాకు బీచ్ ఆధునీకరణ చేస్తే జిల్లాకంతా న్యాయం జరుగుతుంది.
సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం.
సింగనమలకు న్యాయం నిర్మాణం కడతాం.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి.
తో ఇక్కడ ప- పకడ్బందీగా బందోబస్తును నిర్వహిస్తా ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు గడిచిన మూడు రోజులుగా ప్రతిరోజు ఇక్కడికి వచ్చి స్వయంగా ఈ కార్యక్రమాలను ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. స్థానికంగా ఉండే నాయకులు, అధికారులు అందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నడిపించాం. పూర్తి ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే దాదాపు పూర్తయ్యాయి. కాబట్టి రేపు ప్రభుత్వం నిర్దేశించిన పద్ధతిలో ముఖ్యమంత్రి గారి కార్యక్రమం నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశాం.
అంటే మొత్తం మీద కాలువ శ్రీనివాసులు చెప్పినటువంటి
అప్పుడే ఫోన్లో చెప్పిన అన్నకి
ఏం మనం ఏం చేయాలా అని అడిగినా నేను, నువ్వేం చేయకుండా ఉండడమే.
మనం ఏం చేయకూడదన్నా చెప్పినా. అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ప్రస్తుతం కాలువ సార్ చెప్పాలంటే రేపు సీఎం ప్రోగ్రామ్ ఎట్లా
పేదలకు సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రతి నెల ఒక నియోజకవర్గానికి రావడం ఆనవాయితీగా పెట్టుకున్నాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా ఈసారి ఒకటో తేదీ మనకు రావాల్సి ఉంది.
వస్తా వస్తా
ఒకటో తేదీ ఆదివారం అయింది కాబట్టి ముప్పై తేదీని అంటే రేపే శనివారమే రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహాల్ మండలం నేమకల్లు గ్రామంలో పెన్షన్ల పంపిణీలో స్వయంగా పాల్గొనబోతా ఉన్నారు. ఇక్కడ కొంతమందికి పెన్షన్లు ఆయన పంచి తర్వాత గ్రామస్తులతో నేరుగా మాట్లాడబోతా ఉన్నారు. సాధారణంగా ఒక ముఖ్యమంత్రి కార్యక్రమం అంటే విపరీతమైన అంగు ఆర్భాటం ఉంటుంది. వేల మంది మహిళా సంఘాల సభ్యుల్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి కార్యక్రమంలో వాళ్ళని భాగస్వాములు చేయడం గతంలో చూసాం.
కార్తీక్
కానీ ఇప్పుడు చాలా సింపుల్గా ఎలాంటి ఆర్భాటాలు లేకుండా హంగులకు దూరంగా కేవలం ఏ గ్రామానికి వెళ్తారో ఆ గ్రామస్తులకు మాత్రమే ముఖ్యమంత్రితో మాట్లాడే అవకాశం కల్పిస్తూ ఆ గ్రామస్తులతో మాత్రమే గ్రామ సభ నిర్వహించే విధంగా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు.
అయిపోయిందా? కరెక్ట్ ఉంది ఇక్కడ అక్కడ చూసుకో.
ఆ రకంగానే రేపు నేమకల్లు గ్రామంలో కేవలం నేమకల్లు వాసులకు మాత్రమే ముఖ్యమంత్రితో మాట్లాడే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి కూడా వాళ్ళతో మాత్రమే మాట్లాడబోతూ ఉన్నారు. ఇది అంటే ఒక సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు,
లైట్
అనేక విషయాల్లో పరిపూర్ణమైన అవగాహన ఉన్నప్పటికీ మారుతున్న అవసరాలు, ప్రజా అవసరాలు, అట్లాగే మారుతున్న ప్రజల ఆలోచనలు, వాటన్నిటినీ అధినాయకుడే స్వయంగా తెలుసుకోవడం ద్వారా ప్రభుత్వ కార్యక్రమాలను మరింత మెరుగుగా అమలుపరచడానికి, మరిన్ని మంచి కార్యక్రమాలు రూపకల్పన చేయడానికి ఈ గ్రామ సభలు ఎంతగానో దోహదం చేస్తాయని మేము నమ్ముతా ఉన్నాం.
ఏ లైట్ చూడు, ఓకేనా? కొంచెం ఓకేనా? మనకి బ్యాటరీ దీనికి
మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అత్యంత వెనుకబడిన ప్రాంతం, దశాబ్దాల కాలంగా తీవ్రమైన నిర్లక్ష్యానికి గురైన ప్రాంతం, అభివృద్ధికి నోచుకోని ప్రాంతం రాయదుర్గానికి వస్తున్నాడు కాబట్టి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కుప్పం నియోజకవర్గానికంటే ఎక్కువ నిధులు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పం చేశారు.
కొంచెం
కొన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి, కొన్ని అర్ధాంతరంగా ఆగిపోయినాయి, ఇంకా కొన్ని మొదలు కావాల్సిన అవసరం ఉంది. ఆ పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు కార్యక్రమం కానీ, అట్లాగే తుంగభద్ర ఎగువ కాలువ, అనంతపురం జిల్లాకు జీవనాడి లాంటి తుంగభద్ర ఎగువ కాలువ ఆధునీకరణ పనులు పూర్తి చేయడం కానీ, ఎక్కడైతే సభ పెట్టామో నేమకల్లు ఆంజనేయ స్వామి గుడి ముందర నేమకల్లు ఆంజనేయ స్వామి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పేరుతో ఐదు టీఎంసీల సామర్థ్యంతో నేమకల్లు ఉంతకల్లు మధ్యన ఒక రిజర్వాయర్ నిర్మించాలనే ప్రతిపాదన ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారే సమగ్రమైన నివేదిక సాధ్యాసాధ్యాలపైన సమర్పించమని ఆదేశించి నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల డబ్బులు కూడా మంజూరు చేశారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో అది అటకెక్కింది. మళ్ళా దాన్ని బూజు దులిపి ఆ కార్యక్రమాన్ని మంజూరు చేయించుకోవడానికి రేపటి ముఖ్యమంత్రి గారి పర్యటనను మేము వినియోగం చేసుకోబోతా ఉన్నాం. ఇదే కాకుండా
కొన్ని అంటే పరిశ్రమలకు కూడా గతంలో
ఇక్కడ రాయదుర్గం నియోజకవర్గం ఇనుప ఖనిజానికి ప్రసిద్ధి. అట్లాగే మాకు కర్ణాటక సరిహద్దుల్లో పదుల సంఖ్యలో ఇనుప ఖనిజం గనులు ఉన్నాయి. ఇప్పటికే ఎనిమిది పరిశ్రమలు ఇక్కడ చిన్న చిన్న ఉక్కు పరిశ్రమలు నడుస్తూ ఉన్నాయి. నేమకల్లు ఈరేహాలు మధ్యన ఒక ఉక్కు పరిశ్రమల కారిడార్ను ఏర్పాటు చేసుకోగలిగితే ఎక్కువ మంది ఔత్సాహిక పారిశ్రామికలు ఇక్కడ వచ్చి పరిశ్రమలు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనన్ని ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకు తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారి పర్యటనను సంపూర్ణంగా సద్వినియోగం చేసుకుంటామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.
అంటే.